హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు bagara rice and chicken curry అయితే చేస్తున్నాను. ఫస్ట్ ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి అండ్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది కొం అది హీట్ అయిన తర్వాత దాంట్లోనైతే బగారా మసాలానైతే వేసుకోండి. బగారా మసాలా అయితే అది కొంచెం గోల్డెన్ కలర్లో రాగానే దాంట్లో మిర్చి, ఆనియన్స్, క్యారెట్ వేసుకోండి. మీకు ఇష్టమైతే క్యారెట్ వేసుకోండి, అది లేకపోతే లేదు. అది కొంచెం ఉడికాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే దాంట్లో ఉడకని అది ఉడకనివ్వాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ మిక్స్ చేయండి. మిక్స్ నెక్స్ట్ ఏంటంటే నేనైతే టూ గ్లాసెస్తోనైతే బాస్మతి బియ్యం తీసుకున్నాను. ఏ గ్లాస్తోనైతే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోని వాటర్ అయితే తీసుకోండి. నేనైతే ఫైవ్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. మీకు ఇష్టమైతే ఫైవ్ తీసుకోండి, లేకపోతే ఫోర్ అన్నా తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వాటర్ అయితే మసులుతున్నాయి. సో ఇంత ముందుకు హాఫ్ అన్ అవర్ అయితే బాస్మతి బియ్యం అయితే నానబెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ అయితే ఇప్పుడు దాంట్లో వేసుకోండి. ఇది మసిలేటప్పుడే వేసుకోవాలి.
బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. చూడండి, సగం అయితే ఉడికిపోయింది. నాకైతే బగారా రైస్ అంటే చాలా ఇష్టం. మా మమ్మీ ఎప్పుడు చేసి పెట్టేది నాకు. అయితే వేడి వేడి బగారా రైస్ అయితే రెడీ. ఇదైతే చికెన్లోకైనా మటన్లోకైనా దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇదైతే అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ప్యాన్ తీసుకొని దాంట్లో త్రీ అండ్ హాఫ్ ఆయిల్ అయితే తీసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే దాంట్లో మసాలాను అయితే వేసుకోండి. అది కూడా గోల్డెన్ కలర్ రాగానే దానిలో టూ are three పచ్చిమిర్చి and onions, two or three onions. నేనైతే ఆనియన్స్ అయితే చాలా వేస్తాను, ఎందుకంటే గ్రేవీ కోసమని. అది అది కొంచెం గోల్డెన్ కలర్ రాగానే దాంట్లోనైతే చికెన్ అయితే వేసుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి టోటల్గా మిక్స్ చేయండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుందని మా మమ్మీ అయితే చెప్పేది. చేసిన తర్వాతకి ఫైవ్ are ten minutes మూత పెట్టి ఉడకనివ్వండి. చూడండి, చికెన్ అయితే ఉడికిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి.
ఏం చేయాలి అని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా పసుపు, మొత్తం మిక్స్ చేయండి. పసుపు వేసినాక కాసేపు మూత పెట్టేసుకొని ఒక టూ are three minutes మళ్ళీ ఉడకనివ్వండి. ఇప్పుడైతే ఇది ఉడికిపోయింది. నెక్స్ట్ ఏంటంటే కారం వేసుకోండి. నేనైతే స్పూన్ వేస్తాను కారం, మీరు ఎంత వేస్తారో మీ ఇష్టం. నెక్స్ట్ దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇంతకుముందుకు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా సరిపడా వేసుకోండి చాలు. అండ్ అలాగే కొన్ని వాటర్ వేసు పోసుకోండి. టోటల్గా మిక్స్ చేయండి. చేసిన తర్వాతకి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. చికెన్ అయితే అయిపోయింది. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోండి, కొత్తిమీర కూడా వేసుకోండి. అంతే, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ముందుగా బగారా రైస్ అయితే చూసారు కదా, రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ట్రై కూడా చేయండి. Bye bye friends.